తమ్ముళ్ళ మీ ఓటు, అమ్మలారా మీ ఓటు, అయ్యలారా మీ ఓటు. తెలుగుదేశం వర్ధిల్లాలి. తెలుగుదేశం, తెలుగుదేశం. ఇంకో పక్క ఎన్టీఆర్ అమరహై, ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. తమిళలో ఆత్మ గౌరవాన్ని అంటే పిడికిలి బిగించి చెప్పాలి, రెండు చేతులతో కాపాడుకుంటాం కాపాడుకుంటామని. ఆత్మగౌరవాన్ని, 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 తమిళ ఆత్మగౌరవాన్ని. చాలా హుషారుగా ఉన్నారు. నాకెంత ఉత్సాహం వస్తా ఉందంటే తీరాల్లోనే ఉండిపోవాలొస్తా ఉంది మిమ్మల్ని చూస్తా ఉంటే. ఈ అభిమానం నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. ఇప్పుడే చెప్పాను, నేతన్నలకి రెండు నెలల ఖర్చుల కోసం పదివేల రూపాయలు ఇస్తానని మరొకసారి మీ అందరికి అనౌన్స్ చేస్తున్నా. అదే మరియా యాదవులకు కూడా ఒక కార్పొరేషన్ పెట్టాం, బీసీలకు ఇరవై ఒక్క కార్పొరేషన్లు పెట్టాను, బీసీ బ్యాంకు పెడుతున్నాను, ఆదరణ కింద ముందుకు పోతాం. ఎస్సీ ఎస్టీలకు కూడా సబ్ ప్లానింగ్ గా పదేళ్లు పొడిగించా, నూట యాభై యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తున్నా. నేతన్నలకి, రజకులకి, బంగారు కోట్లు పెట్టుకున్న వాళ్ళకి నూట ఇరవై ఐదు యూనిట్ల నుంచి నూట యాభై యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తున్నానని మీ అందరికీ చెప్తున్నా. ఇంకో పక్క అనేక కార్యక్రమాలు, పది కార్యక్రమాలు చేస్తున్నాను. నా ఆలోచన ఒకటి, రాబోయే ఐదు సంవత్సరాలు మీకు అండగా నేనుంటా. ఇచ్చే కార్యక్రమాలే కాకుండా కనీస కుటుంబ ఆదాయం రెండు లక్షల రూపాయలు సంపాదించే విధంగా నేను చేయూతనిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. కాబట్టి అందరూ సహకరించండి, ఆశీర్వదించండి. మిమ్మల్ని చూసిన తర్వాత అనిపిస్తుంది నేను మీకు చాలా రుణపడున్నా. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ స్ఫూర్తి చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది మీ అందరికీ పాదాభివందనం చేసి మీ ఆశీస్సులు తీసుకోవాలని. కాబట్టి మీరందరూ గట్టిగా నన్ను ఆశీర్వదించండి పోరాటానికి. మీరు ఆశీర్వదిస్తే కొండనైనా బద్దలు చేస్తా, పిండి పిండి చేస్తా. అందరూ తమ్ముళ్ళు ఆశీర్వదించండి, అన్నలు, అక్కలు, అమ్మలు అందరూ. ఏమమ్మా మీరు కూడా తల్లి నిండు మనసుతో ఆశీర్వదించండి. ప్రజా దీవెనలే శ్రీరామ రక్ష నాకు. తమ్ముళ్ళు మీరు ఏమమ్మా మీరు తమ్ముళ్ళు నమ్మకమేనా? ఆనందంగా వెళ్ళమంటారా? ముప్పై వేల, నలభై వేల, యాభై వేల, యాభై వేలు ఐదేళ్లే చూపిస్తున్నారు అందరూ. నమ్మకమేనా? మీరు యాభై వేలతో గెలిపించండి, ఇక్కడనే మీటింగ్ పెడతా, మీకేం కావాలో అన్ని పనులు నేను చేస్తానని మరొక్కసారి హామీ ఇస్తూ, నిజంగానే ఇది వస్త్ర పరిశ్రమకు చిన్న బొంబాయి, ఆ మాట నిలబెట్టుకుంటా. ఇది మరో చిన్న ముంబాయిగా తయారు చేసే బాధ్యత నాది, గెలిపించే బాధ్యత మీదని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ బాలాజీ పాలేటి రామారావు అతను బాలాజీ ఒక ఉన్నత కుటుంబం. వాళ్ళ తాతే వాళ్ళ తాతే అప్పట్లోనే మంత్రి, అలాంటి కుటుంబం. ఆయన ఈరోజు పార్టీకి వచ్చారంటే రౌడీజం ఉండడానికి వెళ్ళలేదు, ఈ ప్రాంతం అభివృద్ధి కావాలని వచ్చిన వ్యక్తి. ఆయనకు తగిన గుర్తింపు ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. జంజన శ్రీనివాసరావు మనవాడు హుషారుగా ఉంటాడు, ఎప్పటి నుంచో నేను చూస్తున్నా మా నాన్ని, బాగా పనిచేస్తాడు, హుషారుగా ఉండమని చెప్తున్నా, భయపడక్కర్లా, నేను పొదమే చేస్తున్నా. ఇంకో పక్క రామారావు, రామారావు ఒకటే పాయింట్, దుర్మార్గుణ్ణి ఓడించడమే పాయింట్. అందుకే రామారావు ఒకటే అంటున్నాడు, ఇది ప్రజా అజెండా, దుర్మార్గుని ఓడించాలని ఓడిస్తాడని చెప్పి నేను మనస్ఫూర్తిగా రామారావు కూడా ఎప్పటి నుంచో నాకు పరిచయం, ఇప్పుడు కాదు. అలాంటి రామారావుని అన్ని విధాలు అభివృద్ధి చేసే బాధ్యత, గౌరవించే బాధ్యత నాది. పోతుల సునీత మొన్నే పోటీ చేసింది, ఆవిడ కూడా ఎమ్మెల్సీగా ఉంది, ఆవిడ మీకు అండగా ఉంటుంది. అదే మాదిరిగా సజ్జా హేమలత వాళ్ళ మామగారు ఎప్పటి నుంచి ఇప్పుడు కూడా చేనేత కుటుంబం నుంచి వచ్చి మీకోసం పనిచేస్తా ఉంది. తమ్ముళ్ళు, ఇవి చూస్తే చాలా ఆనందం. ఒక్కరి కదల్లా అడుగడుగున మీ విశ్వాసం, మీ అభిమానం అమోఘం. అందుకని సమయం తక్కువ ఉంది కాబట్టి మరొకసారి సరగల రాజశేఖర్ బెంజమిన్ గారు ఎంపీగా కూడా పనిచేశారు. ఆయన కూడా ఓపెన్ గా వచ్చి పనిచేస్తున్నాడు. ఆయన కూడా గట్టిగా స్వాగతించండి, అభినందించండి. అందరికీ మరొకసారి అభినందనలు, ధన్యవాదాలు. మళ్ళా సజ్జా వెంకటేశ్వరరావు ఈయన కూడా బాగా పనిచేస్తున్నాడు. ఏ రోజు చెప్తున్నా, రాష్ట్రానికి మొత్తం విజ్ఞప్తి చేస్తున్నా, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నేనే అభ్యర్థిని, ఇరవై ఐదు పార్లమెంట్లో నేనే అభ్యర్థిని. ఎవరు కూడా అటు ఇటు ఆలోచించద్దండి, గెలిపించండి. ఒకటే ఆలోచించేది, ఈ ఎన్నిక అభ్యర్థులు మీరే అనుకోండి. కాబట్టి నన్ను గెలిపించండి, నేను మీకు అండగా ఉంటానని తెలియజేస్తూ ఇప్పుడే రజక నాయకులు అంజిబాబు కూడా వచ్చారు, వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇప్పుడే అంజిబాబు ఇక్కడనే పంజళ్లపల్లి, బాగా మంచి నాయకుడు, హుషారు నాయకుడు, రజకుల కోసం బ్రహ్మాండంగా పోరాడుతున్నాడు. ఆయన్ని కూడా అభినందిస్తూ, ఇంకా టైం లేదు కాబట్టి నాకు అనుమతిస్తారని ఆశిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి
ఇప్పుడే ఒక అమ్మాయికి ఆరోగ్యం బాగాలేదని చెప్పారు. ఎలక్షన్లో మనం మాట్లాడకూడదు, ఏం చేయాలో తప్పకుండా చూస్తానని మరొకసారి హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. Thank you thank you.
జెండానే ఎగరేసి ఎగరేసి చంద్రన్నకే జై కొట్టను మన బీసీ.
గణ గణ గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. ఏ జన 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 గర్జన కరి పోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక, ఆదరణ పథకాలకు ఇచ్చి చేయూత, మహాత్మా పూలే ఆశయ సాధనకై అదిగో ముఖ్యమంత్రి అడుగేసినాడే. నిలదీస్తాం, కదిలొస్తాం, నూట యాభై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కణికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేం అగ్గి గుగ్గిలం మండే బీసీలం, జన జన జగ్గన కరి పోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చదళాలం.